రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. రైతులంతా కూడా వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. తమ తమ పంట పొలాలను కూడా రెడీ చేసుకుంటున్న పరిస్థితి కనబడతా ఉంది. సో ప్రజెంట్ అయితే రైతులకు సలహాలు సూచనలు అందించడమే లక్ష్యంగా ఏదో ఒక టాపిక్ ను తీసుకుని మనం ముందుకు వెళ్తున్నాం. ప్రజెంట్ మనం వరంగల్ జిల్లాలో వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఉన్నాము. వరి విభాగం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ వి వెంకన్న గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఖరీఫ్ సాగులో తీసుకోవాల్సినటువంటి మెలకువలు ఏంటిది, ఎలాంటి రకాలను మనం సాగు చేసుకోవాలి అనే విషయాలను మనం మొత్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనతో పాటు సార్ ఉన్నారు. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఓకే, బాగుందాం.
Okay sir.
ప్రస్తుతం వ్యవసాయ వ్యవసాయదారులు కూడా బాగున్నారని చెప్పి మనం ఆశిద్దాం.
Okay sir.
ఇప్పుడు వ్యవసాయ వ్యవసాయానికి కూడా మనకి ఏమంటారు, ఆవటి పూనింది అంటారు తెలుగు మన భాషలో.
Yes
అంటే కొన్ని రోజులైతే ఇప్పుడు వర్షాలు అయితే కురుస్తా ఉన్నాయి, ఇంకొన్ని రోజులైతే వ్యవసాయం వ్యవసాయదారులు కూడా బిజీ అయిపోయే అవకాశం ఉంది. అందరూ బాగున్నారు.
ఓకే సార్. ప్రధానంగా అంటే మనం ముఖ్యంగా ఒక కొన్ని లీస్ట్ అవుట్ చేద్దాం సార్ రకాలు. ఖరీఫ్లో మనం ఎలాంటి రకాలు అంటే సన్న రకానికి సంబంధించి ఒక లీస్ట్ అవుట్ చేద్దాం, దొడ్డు రకాలకు సంబంధించి కూడా కొన్ని లీస్ట్ అవుట్ చేద్దాం. ముందుగా సన్న రకాల గురించి వచ్చినట్లయితే కొన్ని రకాలను మీరు రైతులకు వివరించే ప్రయత్నం చేయండి సార్.
అయితే మనకు రైతులు ముఖ్యంగా వారి యొక్క నీటి వసతిని బట్టి దీర్ఘకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాల రకాలను వేసుకుంటా ఉంటారు.
Yes sir.
దీంట్లో ఏంటంటే మనకు దీర్ఘకాలిక రకాలకు వచ్చేసినట్లయితే మీరు మీరు అడిగినట్టు సన్న రకాలు అయితే వచ్చింది కనుక దాంట్లో ముఖ్యంగా మన వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి సిద్ధి అనే రకము వరంగల్ ఫార్టీ ఫోర్ అంటే డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ అని చెప్తాము. ఈ రకం మంచి ప్రాచుర్యంలో ఉంది. మనకు నూట నలభై నూట నలభై రోజుల పంటకాలం కోతకు వచ్చేసి సన్న సన్న గింజ రకం ఇది.
Okay
ఎందుకంటే అన్నానికి కూడా బాగుంటుంది, బీపీటీని పోలి ఉంటుంది, బీపీటీ అంతే ఎత్తు ఉంటుంది, పొలంలో పడిపోదు. అదేవిధంగా కొంతవరకు మనకు ఉల్లికోడు కూడా తట్టుకునే అవకాశం ఉంటుంది. మనకి ఏంటంటే సన్న గింజ రకంలో ఇది ఒకటి. అదేవిధంగా రైతులు ఏదైతే ఇంతకు ముందు B P T five two zero four సాగు చేస్తూ ఉన్నారో ఆ దాంట్లో ప్రత్యామ్నాయంగా మనం డబ్ల్యూజిఎల్ ఫార్టీ ఫోర్ సిద్ధి అనే రకాన్ని మనం ప్రమోట్ చేస్తూ ఉన్నాం రైతులకి. అదేవిధంగా కంపసాగర్ నుంచి విడుదలైనట్టు K P S seven eight two four అనే రకం కూడా బాగుంది. ఇది కూడా సన్న రకము, కొంతవరకు దోమను తట్టుకుంటుంది. అదేవిధంగా చౌడును కూడా తట్టుకునే చౌడు నెలలు అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ నెలకు కూడా ఇది అనుకూలమైన రకము. K P S two seven eight two four అనే రకం కూడా మనం వేసుకుంటే రైతులకు మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఇంద్రా అనే రకము ఎంటీయు టెన్ సిక్స్టీ వన్ ఈ రకం కూడా సన్నగింజ రకము, అగ్గి తెగులను దోమను కొంతవరకు తట్టుకునే రకం. ఈ రకం కూడా రైతులు సాగు చేసుకోవచ్చు. ఈ రకాలు ఏంటంటే మనకు నూట నలభై నూట నలభై రోజుల పంటకాలం వచ్చే రకాలు ఇవి సన్న రకాలు మనం వేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు మామూలుగా మనము ఖరీఫ్ సాగులో విత్తన మోతాదు సంబంధించి ఒక్కొక్క రకానికి మ్యాక్సిమంగా ఎంత మోతాదులో మనం ఎకరానికి వాడే అవకాశం ఉంటుంది సార్?
ఎప్పుడైతే మనం దొడ్డు రకాలు ఎంచుకుంటా ఉంటామో దొడ్డు రకాలకి సుమారుగా ఇరవై ఇరవై ఐదు కిలోలు మనకు ఎకరానికి సరిపోతుంది. అదేవిధంగా సన్నగింజ రకానికి వచ్చినప్పుడు ఇరవై కిలోలు సరిపోతుంది మనకు ఎకరానికి. అతి సన్నగింజ రకాలు ఏదైతే మనకు చింటూ అని, జయశ్రీరామ్ అని ఏవైతే ప్రైవేట్ రకాలు ఉన్నాయో వాటితో పాటు మన వ్యవసాయ మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్యాలయం నుంచి కూడా విడుదలైన రకాలు జగిత్యాల నుంచి ఒకటి ఉంది. అదేవిధంగా విడుదల కాబోతున్న రకం ఒకటి ఆర్ఎన్ఆర్ కూడా ఒక రకం ఉంది, three one four seven nine అని. అదేవిధంగా జగిత్యాల అయితే two seven three five six అని. వీటికైతే పదిహేను కిలోలు మనకు ఎకరానికి సరిపోతుంది.
ఓకే ఓకే ముఖ్యంగా కొన్ని రకాలైతే కొన్ని స్పెసిఫిక్గా ఉల్లికొడుకు సంబంధించి ఒక రకం మన వరంగల్ నుంచి వెళ్ళి విడుదలైంది, ఇంకొక రకానికి సంబంధించి ఒక్కొక్క పరిశోధన స్థానం గురించి ఒక్కొక్కటి విడుదలై ఉంటుంది సార్.
అవును,
దానికి సంబంధించి ఒక రకము ఒక తెగులుకు సంబంధించి ఏమైనా అట్లా వెరైటీస్ ఉన్నాయా సార్, వివరించండి.
ఇప్పుడు మన దగ్గర నుంచి ఈ మధ్య కాలంలో విడుదలైన రకాలు చూస్తా చూస్తూ ఉంటే మనకు జీవ సాంకేతిక శాస్త్రం అంటే బయోటెక్నాలజీ అయితే ఏదో ఉందో ఆ బయోటెక్నాలజీ ప్రొసీజర్ ద్వారా విడుదలైన రకము డబ్ల్యూజిఎల్ పదకొండు పంతొమ్మిది రకము మనకు జీవ సాంకేతిక శాస్త్రము కలిసి విడుదల చేసిన రకం ఇది. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన వరంగల్ నుంచి విడుదలైంది. ఇది ఏంటంటే నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల పంటకాలం కలిగింది. సన్నగింజ రకం. ఇది ఏంటంటే ఉల్లికోడును సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఉల్లికోడు దాంట్లో ఉండే డిఫరెంట్ వేరు వేరు తెగలు ఉంటాయి కదా, దాంట్లో గాల్మిర్జ్ బయోటైప్ ఒకటి, బయోటైప్ మూడు, అదేవిధంగా బయోటైప్ నాలుగు ఎం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. వీటిని తట్టుకొని మంచి దిగుబడి ఇచ్చే రకం ఇది. సుమారు మనకు ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా దిగుబడి ఇచ్చే రకం ఉంది. ఈ రకాన్ని మనం రైతులు వేసుకుంటే ఉల్లికోడు నుంచి రక్షించుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే కొద్దిగా కొద్ది అంటే సన్నగింజ రకం ఇంకొకటి బయోటెక్నాలజీ ద్వారా విడుదల చేయబడిన రకం ఏంటంటే డబ్ల్యూజిఎల్ ఫోర్టీన్ ఎయిటీ సెవెన్. ఇది ఏంటంటే మనకు నేలలో మన తెలంగాణ రాష్ట్రంలో నేలలో మనకు భాస్వరం అనేది సమర్థవంతంగా ఉంది.
అవును.
సో లో భాస్వరం వేసినప్పటికి కూడా మంచిగా దిగుబడి ఇచ్చే రకం అనేది మనకు పరిశోధన ఫలితాల్లో వెల్లడైంది. డబ్ల్యూజిఎల్ ఫోర్టీన్ ఎయిటీ సెవెన్ అనే రకము. ఈ రకాన్ని కూడా రైతులు సాగు చేసుకుంటే భాస్వరం అనేది సగానికి తగ్గించి వేసుకున్న మంచి ఫలితాలు రావడం జరిగింది. అందుకని రైతులకు భాస్వరం తగ్గించి వాటికి పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గి తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డబ్ల్యూజిఎల్ ఫోర్టీన్ ఎయిటీ సెవెన్ అనే రకం కూడా వేసుకోవచ్చు. ఇది ఏంటంటే మనకు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగిన రకము. ఇది కూడా సాగు చేసుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు మామూలుగా విత్తనం అంటే నారుమడికి సంబంధించి ఎలాంటి ప్రిపరేషన్ చేసుకుంటే బాగుంటుంది సార్?
ఇప్పుడైతే ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి రైతులు ఒకటికి రెండు సార్లు దుక్కులు చేసుకొని కొద్దిగా కలుపు నశించే వరకు ఎండలో ఎండిన తర్వాత రైతులు ఇంకేమైనా ఛాన్స్ ఉంటే కనుక పిల్లి పెసర కానీ జీరో కానీ వేసుకొని ఇరవై ఒక చిన్న మొగ్గ దశలో ఉన్నప్పుడు, మా పూత మొగ్గ దశలో ఉన్నప్పుడు వాటిని కలియ దున్నుకుంటే మనకు కొంతవరకు ఆర్గానిక్ మ్యాటర్ ఆడవుతా ఆడవుతూ ఉంటుంది. భూమిలో కర్బన శాతం పెరిగిపోయి భూమి సారవంతం పెరుగుతుంది. కాబట్టి రైతులు ఏదైతే నీళ్లు నీళ్లు నిల్వ ఉండని అలాంటి నేలను ఎంచుకొని నర్సరీ బెడ్ తయారు చేసుకునే అవకాశం ఉంటుంది. రైతులు ఇంకో పది పదిహేను రోజులైతే నారు పోసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇప్పటి నుంచే కొద్దిగా లోతు దుక్కులు చేసుకొని లోపల ఉన్న ఎలాంటి ఏమైనా యొక్క పురుగుల యొక్క అవశేషాలు ఉన్నా నశింపజేసే అవకాశం ఉంటుంది.
ఓకే, మామూలుగా అంటే ప్రధాన మడిలోనైతే నిజంగా పచ్చి రొట్టె ఎరువులను కూడా వేసి కలియ దున్నుతారు, దానివల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయని కూడా మనకు తెలుసు సార్. ఈ పచ్చి రొట్టె ఎరువులను అంటే ప్రధాన మడిలో ఏ ఏ టైంలో వేసుకోవాలి, ఎప్పుడు కలియ దున్నాలి సార్?
ఇప్పుడు మనం నారు పోసుకునే సమయంలో మనం కనుక అదే టైంలో మిగతా ప్రధాన పొలం కూడా ఒకటికి రెండు సార్లు దుక్కు చేసుకొని ఇప్పుడు ఈ మనకు తొలకరి వర్షాలు పడ్డప్పుడు కూడా దుక్కు చేసుకొని మనం ఈ పచ్చిరొట్ట ఎరువులను కనుక వేసుకుంటే మనకు ఎప్పుడైతే నాటేసే సమయంలో పూత మొగ్గ దశకు లేదా యాభై శాతం పూత పూత దశ వచ్చేటప్పుడు మనం కలియ దున్నుకుంటే మనకు నేలకి ఆరోగ్యం పెరిగే సారవంతం పెరిగే అవకాశం ఉంటుంది. నేల యొక్క సారవంతం పెంచడానికి తప్పకుండా రైతులు జీరుగ కానీ, జనుము కానీ, పిల్లి పెసర కానీ, అదేవిధంగా రైతులు కనుక పెసర అనే రకం కూడా మనకు రకాలు ఉన్నాయి, తక్కువ కాలంలో పంటకు వచ్చేటివి. అలాంటి రకాలు వేసుకున్నా ఖాతా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మనకు పచ్చి రొట్టె ఎరువులు వేసుకుంటే భూమి సారవంతం సారవంతం పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల నత్రజని ఎరువులను కూడా సుమారుగా ఇరవై ఐదు నుంచి యాభై శాతం కూడా నత్రజని ఎరువులు తగ్గించుకు తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, అంటే నారుమడి దశలో కూడా మనం కొన్ని ఎరువులను కూడా అందించిన అవసరం ఆవశ్యకత ఉంటుంది సార్. నారుమడిలో ఒక ఎకరానికి సంబంధించి ఒక నారు పోసుకున్నాం, మనం ఎంత ఫర్టిలైజర్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది సార్?
మనకు ఎకరానికి సుమారుగా రెండు గుంటాలు అంటే రెండు వందల మీటర్ స్క్వేర్ అంటాము, చదరపు అడుగు చదరపు మీటర్స్ అంటాము. రెండు గుంటాస్ మనకు ఎకరానికి సరిపోతుంది. ఆ రెండు గుంటాల నారుమడిలో మనకు ఒక ఒక ఎకరానికి సరిపోయే నారుమడి తయారు చేసుకుంటాం కాబట్టి దానికి సుమారుగా నాలుగున్నర నుంచి ఐదు కిలోల యూరియా, ఒక ఆరున్నర ఆరు నుంచి ఆరున్నర కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అదేవిధంగా కిలోన్నర మ్యూరేట్ ఆఫ్ పొటాస్. మనకు దుక్కిలో దుక్కిలో మాత్రం కంప్లీట్గా మొత్తం సిఫారసు చేసిన పొటాష్, అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, అది ఏదైతే యూరియా ఉందో దాంట్లో సగభాగం అంటే సుమారుగా కిలో రెండు కిలోలంతా రెండు రెండున్నర కిలోల యూరియా వేసుకుంటే మనకు ఆఖరి దుక్కులో వేసుకోవాలి. విత్తనం చల్లే ముందు ఆఖరి దుక్కులో వేసుకొని భూమిలో కలియ చేసిన తర్వాత విత్తనం చల్లుకుంటాం. అదేవిధంగా నారు నారు పెరుగుదలను బట్టి పది నుంచి పన్నెండు రోజులప్పుడు మనకు మిగిలిన రెండు కిలోల యూరియా వేసుకుంటే నారు ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంటుంది.
ఓకే, ప్రధాన మడిలో చూసుకున్నట్లయితే ఆఖరి దుక్కులు ఎలాంటి ఎంత మోతాదులో ఎరువులు వేసుకుంటే బాగుంటుంది సార్?
అదేవిధంగా నారుమడిలో కనుక చూసుకుంటుంటే నారుమడిలో కనుక మనకు పశువుల పెంట కానీ ఏమైనా అందుబాటులో ఉంటే సుమారుగా రెండు వందల కిలోలు అంటే రెండు క్వింటాల పశువుల పెంట వేసుకున్న నారు కూడా ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధాన పొలానికి వచ్చినప్పుడు మనకు ఒక పచ్చి రొట్ట ఎరువులు వేసుకోవాలి. అదేవిధంగా వీలైతే పశువుల పెంటలు వేసు పశువుల పెంట వేసుకోవాలి. అయ్యా గొర్రెల ఎరువు కానీ కోడి ఎరువు కానీ వేసుకుంటే కూడా మనకు ఆరోగ్యం, నేల యొక్క ఆరోగ్యం పెరిగే అవకాశం, సారవంతం పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఏంటంటే సిఫారసు సిఫారసు మేరకు మనకు వంద కిలోల యూరియా, నూట ఇరవై ఐదు కిలోల నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై కిలోల పొటాష్ మనకు సరిపోతుంది ప్రధాన పొలంలో ఒక ఎకరానికి.
ఓకే.
అలాంటి తీసుకున్నప్పుడు దీంట్లో యూరియాలో యూరియాని మూడు భాగాలు చేసుకోవాలి, ఇప్పుడు పొటాష్ని రెండు భాగాలు చేసుకోవాలి.
ఓకే.
నాటుకు ముందు నాటేసేటప్పుడు అంటే సుమారుగా ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు కిలోల యూరియా, అదేవిధంగా వంద నుంచి నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మనకు ఆఖరి దుక్కులో వేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ మూడు వేసుకుందాం అనుకున్నప్పుడు ఒక వారం రోజులు గ్యాప్ ఇవ్వాలి. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక ముందు వేసుకుంటే మనకు ఉండే లోపల ఉండే కొన్ని అవశేషాలు, వరిగడ్డ అవశేషాలు కానీ వరి యొక్క మొదళ్ళు కానీ కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
కూలిపో
కాబట్టి మనం రెండు సార్లు దుక్కి దున్నిన తర్వాత నీళ్లు పెట్టేసి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటే కనుక అవి కుళ్ళిపోయే అవకాశం అవకాశం ఉంటుంది. అదేవిధంగా నాటేసేటప్పుడు ముప్పై మూడు కిలోల యూరియా, అదేవిధంగా పదిహేను కిలోల పొటాష్ వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైతే రైతులు యూరియా కాకుండా డిఏపికి వెళ్తాం అనుకుంటారో అప్పుడు ఒక బస్తా డిఏపి ఒక ఎకరానికి సరిపోతుంది, పదిహేను కిలోల పొటాష్ కూడా సరిపోతుంది. ఆ మిగిలిన యూరియాని ఇంకో ముప్పై మూడు కిలోల ముప్పై నుంచి ముప్పై మూడు కిలోల యూరియాని మనకు ఫస్ట్ కలుపు తీసేటప్పుడు అంటే పిలకలేసే దశలో యాక్టివ్ టిల్లరింగ్ ఫేజ్ అంటాం దీంట్లో దీన్ని, అంటే మంచి పిలకలేసే టైంలో ఆ ముప్పై మూడు కిలోల యూరియా వేసుకుంటే మంచి పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మిగిలిన ముప్పై మూడు కిలోలు, మిగిలిన పొటాష్ పదిహేను కిలోలు, ఇదేంటంటే మనకు అంకురం ఏర్పడే దశ అంటాం, అంటే ప్యానికిల్ ఇనిషియేషన్ స్టేజ్. ఎప్పుడైతే గొలుసు అంకురం ఏర్పడుతుందో ఆ టైంలో కనుక వేసుకుంటే మనకు గింజలు తాలువా తాలుపోకుండా, అదేవిధంగా మొక్కలకి రోగ నిరోధక శక్తి కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా పొటాష్ని పైపాటుగా మనకు అంకురం ఏర్పడే దశలో యూరియాతో పాటు ముప్పై మూడు కిలోల యూరియా ప్లస్ పదిహేను కిలోల పొటాష్ కలిపి వేసుకుంటే మనకు మొక్కలు ఆరోగ్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లోనూ పైపాటుగా కాంప్లెక్స్ ఎరువులను వే వేయకపోవడం మంచిది. కాంప్లెక్స్ ఎరువులు వే వేయకూడదు, అసలు మనం రికమెండ్ చేయట్లేము, సిఫారసు మేరకు లేదు, మన సిఫారసు లేదు కాబట్టి పైపాటుగా ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేయకూడదు.
ఓకే. ఏది ఓకే. ప్రధానంగా మరి నారుమడిలో ఇలాంటి అంటే కొన్ని కీటకాలు కానీ కొన్ని తెగుళ్ళు కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది సార్. ఎలాంటి తెగుళ్ళను మనం ప్రధానంగా గమనించవచ్చు, ఎలాంటి పురుగులను గమనించవచ్చు, ఎలాంటి నివారణ చర్యలు చేపడితే బాగుంటుంది?
అయితే మనకు నారుమడిలోనే కొంతవరకు మనకు అప్పుడప్పుడు అగ్గి తెగులు కానీ అదేవిధంగా పాంపొడ తెగులు కానీ కనపడతా ఉంటుంది. పాంపొడ తెగులుకైతే మనం ఒక రెండు ఒక లీటర్కి రెండు మిల్లీ లీటర్ల హెగ్జాకోనజోల్ కానీ వెలడామైసిన్ కానీ చేసి పిచికారీ చేసుకోవచ్చు. లేకుంటే ప్రాపికోనజోల్ ఒక మిల్లీ లీటరు ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసినా మనకి పాంపొడ తెగులు కానీ కాండం కుళ్ళు తెగులు కానీ నశిస్తుంది.
సరిపోతుంది.
అదేవిధంగా కనుక అగ్గి తెగులు కనుక ఆకుల మీద అగ్గి అగ్గి తెగులు కండే ఆకారంలో మచ్చలు కనుక కనబడితే కనుక ట్రైసైక్లోజోల్ అనే మందు point six gram per litre అంటే six grams per ten litres of water కలిపి పిచికారీ చేసుకుంటే అగ్గి తెగులను కూడా నివారించుకోవచ్చు.
అంటే litre.
Okay okay
అదేవిధంగా మనకు పురుగులు పురుగుల ఉధృతికి వస్తే కనుక మనకు ముఖ్యంగా మనకేంటంటే ఇది ఇది వచ్చే అవకాశం ఉంటుంది. మన ప్రధాన పొలంలో వెళ్ళేసరికి మొగి పురుగు, ఊసత్తిరుగు అంటారు, మొగి పురుగు, అదేవిధంగా ఉల్లికోడు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి స్టెమ్ బోరర్ ఇవి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనకు నారు పీక్ పీక్తాం అనగా వారం రోజుల ముందు ఏదైతే ప్రధాన పొలంలో నాటు వేసే వారం రోజుల ముందు మనం కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు ఎనిమిది వందల గ్రాములు కనుక వేసుకుంటే పదిహేను ఇరవై రోజుల వరకు మనకు ఆ స్టెమ్ బోరర్ అదేవిధంగా కూలికోడు రాకుండా నివారించుకోవచ్చు.
stem borer అంటాము. ఓకే, ఇప్పుడు మనకు ట్రాన్స్ప్లాంటింగ్ చేసే టైంలో కొంతమంది మనము వరి నారుమల్లు అలుగుతాం సార్, కొంతమంది వెదజల్లే పద్ధతి కూడా పాటిస్తూ ఉంటారు. ఈ ట్రాన్స్ప్లాంటింగ్ వెదజల్లే పద్ధతికి ఏమైనా తేడా ఉంటుందా దిగుబడిలో కానీ దేంట్లో కానీ?
అంటే దిగుబడిలో చెప్పుకునేంత తేడా ఉండకపోవచ్చు, ఏమైనా ఉంటే ఒకటి అర బస్తా ఉండే ఛాన్సెస్ ఉంది. కానీ మనకు నాటు వేయడం వల్ల, నాటు ఏంటంటే నారు మడిని పెంచాలి, మళ్ళీ నాటు వేయాలి. ఇక్కడ కూలీల ఖర్చు ఎక్కువ అవుతుంది, అక్కడ కూలీల ఖర్చు తక్కువ అవుతుంది ఒకటి.
ఓకే
ప్లస్ అదేవిధంగా పంట కాలం వారం నుంచి పది రోజులు ముందుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే వెదజల్లే పద్ధతిని మనం ఫాలో అవుతామో దాంట్లో నాటేసే పద్ధతితో పోల్చుకుంటే వారం పది రోజులు మనకు ముందుగా కోతకొచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే, ప్రత్యేకంగా వరి రకాలను ఎంపిక చేసిన విషయంలోనైతే రైతులు ఎలాంటి సలహాలు సూచనలు పాటిస్తే బాగుంటుందని మీరు చెప్తారు?
రైతులు ఏంటంటే వాళ్ళకు ఫస్ట్ మార్కెట్ చూసుకోవాలి, వాళ్ళు దొడ్డు గింజ రకమా సన్న గింజ రకమా అవి చూసుకోవాలి. వారి యొక్క నీటి వసతి, నీటి వసతులను చూసుకొని దీర్ఘకాలిక రకాల, మధ్యకాలిక రకాల, స్వల్పకాలిక రకాల ఈ విధంగా వాళ్ళు కనుక చూసి వేసుకొని ఆ వాటి యొక్క నీటి వసతి, వాళ్ళ యొక్క అదేవిధంగా బయట మార్కెట్ డిమాండ్ డిమాండ్ను బట్టి సన్నగింజ రకం అయితే సన్నగింజ రకం, దొడ్డు గుంజ రకం అయితే దొడ్డు గుంజ రకం చూసేసుకొని రైతులు తప్పని తప్పకుండా విత్తనం అనేది ఆథరైజ్డ్ డీలర్స్ అంటే గుర్తింపు పొందిన డీలర్స్ నుంచే విత్తనం సేకరణ చేసుకోవాలి.
ఎస్,
అది కూడా సర్టిఫైడ్ విత్తనం ఉంటే, ధృవీకరణ విత్తనం ఉంటే రైతులకు బాగుంటుంది. ఈ విధంగా మన అధికృ అధికృత సంస్థల నుంచి ఒక సర్టిఫైడ్ సర్టిఫైడ్ సీడ్ కానీ ఒక సీడ్ కూడా మంచి సీడ్ని తీసుకొని తీసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే మనకు వరిలో విత్తన శుద్ధి చేసి ఉంటుంది. సో తప్పకుండా రైతులు తీసుకున్న తర్వాత విత్తన శుద్ధి చేసుకుంటే మంచి దిగుబడులు కొన్ని రోజుల వరకు, కొంతకాలం వరకు చీడపీడల నుంచి తట్టుకోవచ్చు.
అంటే మనం రైతులు స్వతహాగా స్వతహా కూడా మనం సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు సార్?
ఆ రైతులు ఏంటంటే మనం బయట తీసుకున్నప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇరవై కిలోలు ఇరవై ఐదు కిలోలు విత్తన శుద్ధి చేసి ఉండదు వరిలో ఎక్కువ క్వాంటిటీ కాబట్టి.
ఓకే, అవును.
సో రైతులు ఏం చేయాలంటే అది తీసుకొచ్చిన తర్వాత ఒకరోజు కొద్దిగా ఆరబెట్టుకొని నెక్స్ట్ డే మనకు నానబెట్టేటప్పుడు ఒక లీటర్ నీరు ఒక కేజీ సీడ్ విత్తనానికి సరిపోతుంది.
ఓకే
సో ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ కార్బన్ డైఆక్సైడ్ పొడి మందులు కలుపుకొని ఆ ఓవర్ ఒక నైట్ ఒక నైట్ కనుక మనం ఆ నీళ్ళలో కనుక విత్తనాన్ని నానబెడితే విత్తన శుద్ధి జరిగిపోతుంది. సో దానివల్ల ఏంటంటే విత్తనం ద్వారా సంక్రమించే తెగుళ్ళు ప్రధాన పొలంకి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే
అదేవిధంగా మనకు కనుక క్యాప్టాన్ కానీ డైథేనియం డైథేనియం ఫార్టీ ఫైవ్తో కూడా విత్తన శుద్ధి చేసుకోవచ్చు. డైథేనియం ఫార్టీ ఫైవ్ అయితే రెండు పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మనం దాంట్లో దాంట్లో కనుక నానబెట్టుకుంటాం నానబెట్టుకుంటే విత్తన శుద్ధి చేసుకోవచ్చు. రైతులు వారు స్వయాన విత్తన శుద్ధి చేసుకోవాలి.
ఓకే, బయట కొన్ని ప్రైవేటు సంస్థకు సంబంధించినటువంటి వరి విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అలాంటి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానాలు కూడా కొన్ని కొన్ని విడుదల చేసినటువంటి రకాలు ఉన్నాయి. వాటికి వీటికి ఏమైనా తేడా ఉంటుందా సార్? రైతులను అంటే ఎట్లా చూస్ చేసుకోమంటారు?
అంటే మనకు కొన్ని ప్రైవేట్ హైబ్రిడ్స్ కానీ కొన్ని రకాలు వారి పరిశోధన చేసి విడుదల చేసి వాటి యొక్క పేరు మీదనే ఇప్పుడు కావేరి కానీ కావేరి చింట్లు అని చెప్పి అవి ఉన్నాయి కదా, అవి ఆ రకాలు మనకు రకాలే. అవి ఏవైతే కనుక వీళ్ళు మన యూనివర్సిటీ రకాలను తీసుకొని పోయి బ్యాగ్ చేసుకొని విత్తన శుద్ధి చేసుకొని ఈ రీసెర్చ్ వరి పది కిలోల బ్యాగ్, ఐదు కిలోల బ్యాగ్, ఐదు కిలోల బ్యాగ్ వెయ్యి రూపాయలకి బ్యాగ్, రెండు వేలకు బ్యాగ్ అని చెప్పి ఒక పూస వరి అని చెప్పడం మాత్రం ఇదంతా అది యూనివర్సిటీ వెరైటీలు అయితే మాత్రం అదంతా అది వాళ్ళు చేసే రీసెర్చ్ ఏం లేదు. మన రకాలనే తీసుకు తీసుకెళ్ళి ఒక పది కిలోల ఐదు కిలోల బ్యాగ్ తోటి వాళ్ళు మార్కెటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదే అందుకనే రైతులు తెలిసిన వ్యాపారి నుంచి, తెలిసిన డీలర్ నుంచి తెలిసిన విత్తనాన్ని మాత్రమే ఎంచుకుంటే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరంగా వాళ్ళు వీళ్ళు చెప్పింది బాగా దిగుబడి వస్తుందని చెప్పి ఇది హైబ్రిడ్ వరి హైబ్రిడ్ వరి అని చెప్పి, లేకుంటే ఇది ఒక్క పూస వరి అని చెప్పి అలాంటి నమ్మి మోసపోకూడదు అని చెప్పి కోరుతా ఉన్నాం.
ఓకే, నిజంగా చెప్పాలంటే రైతులకు కొంతమంది అంటే అవగాహన ఉండి చేస్తున్నారు లేదా చేస్తున్నారు ఒకటి ఉంటుంది. మనము వరి మొదళ్ళు కడిగేస్తాం కదా సార్, వాటిని కొంతమంది కాలేస్తున్నారు, కొంతమంది తెలిసిన వాళ్ళేమో దున్నుతున్నారు. కొంత చాలా మటుకు అయితే ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే కాలవేస్తున్నారు. కాలేస్తే బెటరా? దానికి కొంతమందికి అపోహ ఉన్నది, దానికి ఒకసారి క్లారిటీ చేస్తే బాగుంటుంది సార్.
ఇప్పుడు ఏంటంటే మనకు వరి మొదళ్ళు కానీ అదేవిధంగా వరి కోసిన తర్వాత మిగిలే చెత్త చెదారం ఏదైతే ఉంటుందో దాన్ని కాలబెట్టడం వల్ల ఏంటంటే భూమిలో మనకు సహాయం చేసే మిత్ర పురుగులు అనేవి నశించిపోతాయి.
Okay,
వానపాములు కానీ లోపల ఉండే కొన్ని మనకు ఉంటాయి కప్పలు కానీ ఇవన్నీ మనకు ఉపయోగమే, ఇవన్నీ మిత్ర పురుగులోకి వస్తాయి.
yes sir.
ఇలాంటివి నశించు నశించిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఎట్టి పరిస్థితుల్లో తగలబెట్టకుండా వీటిని భూమిలో కనుక ఏదంటే ఈ మధ్యన ష్రెడర్స్ అని వచ్చినాయి, ఆ ష్రెడర్స్ తోటి ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని భూమిలో కనుక కలియ కలియ దున్నితే అది మురిగిపోయి మనకు కర్బన శాతం పెరిగే అవకాశం ఉంటుంది, భూమి సారవంతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల రైతులు ఎట్టి పరిస్థితుల్లో వాటిని తగలబెట్టకుండా భూమిలోనే కలిపే కలిపే ప్రయత్నం చేస్తే కనుక భూమి సారం కొన్ని రోజుల కొన్ని కాలాల పాటు మనం సారవంతంగా భూమిని కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం తగ ఈ యొక్క వరి మొదళ్లను తగలబెట్టకూడదు.
ఓకే, ప్రధానంగా మనం ఇప్పటికే నారుమడికి సంబంధించి కీటకాలు తెగుల గురించి తెలుసుకున్నాం సార్, మీరు వివరించారు కూడా. మళ్ళా ప్రధాన మడిలో కూడా అంటే ప్రధాన పొలంలో కూడా కొన్ని సమస్యలు వస్తాయి, సేమ్ అగ్గి తెగులు, పాముపొడి తెగులు, బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ అని వస్తూ ఉంటాయి. కొన్ని వాటి గురించి కూడా ఒకసారి మీ మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది.
ఎప్పుడైతే మనం ప్రధాన పొలంలో ఏదైతే మనం విత్తన శుద్ధి చేసుకుంటాం ఫస్ట్ నారుమడి నారేటప్పుడు, అదేవిధంగా నారుమడిలో చివరి చివరి ఏడు రోజులప్పుడు కూడా వారం రోజులప్పుడు మనం కొంత కార్బోఫురాన్ గుళికలు వేస్తాం కాబట్టి పది పదిహేను రోజుల వరకు మనకు ఎలాంటి పురుగు ఉధృతి కనబడకపోవచ్చు. అందుకనే పదిహేను నుంచి ఇరవై రోజుల అప్పుడు మనం ఏం చెప్తామంటే కార్బోఫిరాన్ త్రీ జీ గుళికలు కానీ పది కిలోలు, అదేవిధంగా మనకు క్లోరాంత్రినిపోల్ అనే గుళికలు కూడా నడుస్తూ వస్తూ ఉన్నాయి.
ఓకే చూడండి.
అవి నాలుగు కిలోలు ఎకరానికి ఇసుకలో కలిపి పల్చగా నీళ్లు పెట్టి కనుక చల్లుకుంటే మనకు ఈ మొగి పురుగు నుంచి అదేవిధంగా ఉల్లికోడు నుంచి కాపాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు పాంపోడ తెగులు కనుక గమని గమనిస్తే వెరడామైసిన్ కానీ అదేవిధంగా హెగ్జాకోనజోల్ కానీ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే పాంపోడ తెగులు, కాండం కుళ్ళు తెగుళ్ళు వాటిని నివారించుకోవచ్చు. అదేవిధంగా అగ్గి తెగులు కనుక గమనిస్తే గమనిస్తే కనుక ట్రైసైక్లజోల్ అనే మందు ఉంది. ట్రైసైక్లజోల్ మనకు point six M L point six grams per litre మనం పిచికారీ చేసుకుంటే అగ్గి తెగులు కూడా నివారించుకోవచ్చు.
గొలుసు దశలో నిజంగా అంటే కాటుక తెగులు లాంటిది కూడా వచ్చే అవకాశం ఉంటుంది సార్?
కాటుక తెగులు కూడా గొలుసు ఎప్పుడంటే కాటుక తెగులు ఎప్పుడు వస్తుంది అంటే మనకు పూత సమయంలో మబ్బు పట్టి చిరుజల్లులు పడ్డప్పుడు, కొద్దిగా మబ్బు పట్టే వాతావరణం ఉన్నప్పుడు మనకు ఎప్పుడైతే గింజ తయారవుతుందో లోపల నుంచే మనకు వచ్చే అవకాశం ఉంటుంది.
సార్.
కాబట్టి మనకు మబ్బు పట్టే వాతావరణం గమనించినప్పుడు తప్పకుండా కార్ కాపరాక్సీ క్లోరైడ్ కానీ కార్బనిజం కానీ ఇలాంటి మందులు పిచికారీ చేసుకుంటే మనకు ఈ కాటుక తెగులను కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే గింజలు కొద్దిగా నల్లబడి మచ్చలు వస్తూ ఉన్నాయంటే మనకు ప్యానికిల్ మైట్ కంకి నల్లి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు పూత వచ్చే సమయంలో ఇంకా పూత బయటకు వస్తుందనగా నాలుగు నాలుగు ఐదు రోజుల ముందు ఒబెరాన్ అని దొరుకుతూ ఉంటుంది మనకు స్పైరోమెసిఫెన్ అనే మందు ఒక మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నా సరిపోద్ది. లేదంటే మనకి కా తెగుళ్ళు కానీ వీటిలో నాటివో అని కూడా మందు దొరుకుతూ ఉంటుంది, అది కూడా పిచికారీ చేసుకుంటే మనకు ఈ మచ్చ కానీ అదేవిధంగా మీరు ఉన్న కాటుక తెగులు కానీ వీటితో పాటు మనం నివారించుకోవచ్చు.
ఎస్. ఓకే, ప్రధానంగా లాస్ట్ ఫైనల్గా వరి కోత నిల్వ, దీనికి సంబంధించి మీరు ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు రైతులకు?
వరి ఏంటంటే వరి మనకు సుమారుగా వరిలో మన కంకిలో కానీ వరి పొలంలో ఎనభై శాతం గింజలు మనకు మెచ్యూరిటీకి వచ్చేసినప్పుడు వరి కోత కోసుకోవచ్చు. వరి కోతను కోసిన తర్వాత వాటిని బాగా ఆరబెట్టిన తర్వాత నూర్పిడి చేసుకోవడం, నూర్పిడి కూడా నూర్పిడి చేసుకున్న తర్వాత మనకు బాగా మరీ అతి ఎండలో మరీ అతి నీడలో కాకుండా మీడియం బాగా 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 ఎండినా కానీ మనకు విత్తనం యొక్క మొలక పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు మాయిశ్చర్ పదమూడు కంటే ఎక్కువ ఉన్నప్పుడు కూడా మనకు విత్తనంలో తేమ మనకు వయబిలిటీ పోయే అవకాశం ఉంటుంది, జర్మినేషన్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సుమారుగా పదమూడు శాతం తేమ వచ్చే వరకు పల్చగా కొద్దిగా నీడలో ఆర ఆరబెట్టుకుంటే మనకు విత్తనంగా పనికి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైతులు ఏదైతే ఉన్నారో ఇప్పుడు కంబైన్డ్ హార్వెస్ట్ కోసినప్పుడు కూడా ఎనభై శాతం గింజలు మనకు మెచ్యూరిటీకి వచ్చినప్పుడు అంటే పక్వ దశకు వచ్చినప్పుడు రైతులు కోసుకోవచ్చు. ఎప్పుడైతే విత్తనంగా ఉందో అప్పుడు మాత్రం కంపల్సరీగా మనం బాగా ఆరబెట్టుకోవాలి. పదమూడు శాతం కంటే తక్కువ తేమ శాతం వచ్చే వరకు ఆరబెట్టుకొని ఏదైతే మనకు గోనె సంచుల్లోనే విత్తనం నిల్వ చేసుకోవాలి. ఎందుకంటే గోనె సంచులలో గాలి ధారాళంగా అటు నుంచి ఇటు ప్రవహించే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఏమైనా తేమ ఉన్నా, ఎందుకంటే మొక్క గింజలు కూడా రెస్పిరేషన్ వాటిలో కూడా శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. శ్వాసక్రియలో వచ్చే కొన్ని మార్పుల వల్ల పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి గాలి గా- గాలి వెల్ కొద్దిగా అటు ఇటుగా వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటే గన్ని బ్యాగ్లో నిల్వ చేసుకుంటే మంచిది.
పురుగుల విషయానికి వచ్చింది, కొన్ని పురుగులు పట్టే అవకాశం ఉంటుంది.
పురుగులు పట్టే అవకాశం ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఈ మధ్యన మనకు మలాథియాన్ అనేది గన్ని బ్యాగ్స్ లో మలాథియాన్లో ముంచడం, లేదా మలాథియాన్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకోవడం, గన్ని బ్యాగుల మీద ఫ్రీక్వెంట్ గా కూడా స్ప్రే చేసుకుంటా ఉంటే ఈ కొన్ని నిల్వలో ఉండే కొన్ని పురుగులు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఫైనల్ గా అంటే అధిక దిగుబడులు పాటించాలంటే ఏమన్నా యాజమాన్య పద్ధతులు ఇంకా పాటిస్తే బాగుంటుంది సార్ వరిలో?
రైతులు ఏంటంటే ఫస్ట్ విత్తన ఎంపిక, వారి యొక్క వసతిని బట్టి ఈ విత్తన ఎంపిక చాలా ముఖ్యం. అదేవిధంగా క్రమం తప్పకుండా పొలాన్ని వి- దర్శించడం, సందర్శించాలి, సందర్శిస్తూ ఉండాలి. పై పైన చూడకుండా పొలం లోపల వెళ్ళి చూస్తే కనుక మనకు ఏమైనా తెగులు వచ్చినాయా, ఏమైనా పురుగులు ఉధృతి ఏమైనా ఉందా అని గమనించినప్పుడు వాటి యొక్క సరైన సమయంలో సరైన మోతాదులోనే మందులు పిచికారీ చేసుకోవాలి. ఎవరు చెప్తే అది. అదేవిధంగా సింథటిక్ పైరెథ్రాయిడ్స్ కానీ ఆ క్లోరోపైరిపాస్ ఇలాంటివి కూడా మందులు విచక్షణ రహితంగా వాడితే మనకు మిగతా రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు సరే సిఫారసు చేసిన వరకే ఎరువులు కూడా సిఫారసు చేసిన మోతాదుకే వేసుకోవాలి. విచక్షణ రహితంగా ఎరువులు, నత్రజని ఎరువులు, ముఖ్యంగా నత్రజని ఎరువులు వాడితే కనుక దోమ వచ్చే అవకాశం ఉంటుంది, అగ్గి తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సిఫారసు చేసిన మోతాదు మేరకే సిఫారసు చేసిన సమయంలోనే మనకు రసాయనిక ఎరువులు వాడుకోవడం, అదేవిధంగా పురుగు ఉధృతి కానీ తెగుళ్ళ ఉధృతి కానీ గమనించినప్పుడు సిఫారసు చేసిన మందులనే తీసుకోవడం, ఎవరైనా వాళ్ళకి దగ్గరలో ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అదేవిధంగా శా- శాస్త్రవేత్తలు కానీ ఉంటే వారి యొక్క అభిప్రాయం తీసుకొని ఏ మందు అయితే పిచికారీ చేస్తే బాగుంటుంది అని తెలుసుకొని పిచికారీ చేసుకుంటే రైతుకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే అనవసరంగా వాళ్ళు ఆయన చెప్పిన వీళ్ళు చెప్పిన మందులు తీసుకొచ్చి కొడితే ఉంటే కనుక పక్కన ఆయన కొట్టిన కొడతా కొడతా ఉంటే అంటే పక్కన ఆయనకు ఆ రోగం వచ్చింది కొట్టినాడు, నీకు రాకుండా మీరు ఆ పిచికారీ చేస్తూ ఉంటారు. అలాంటి చేయకుండా ఉండడం మంచిది. మీకు అనుమానం వచ్చినప్పుడు మీ యొక్క శాంపిల్ని ఏవో గారిని కానీ దగ్గరలో ఉన్న పరిశోధనా స్థానంలో ఉన్న శాస్త్రవేత్తలు కానీ సందర్శించి వారి యొక్క వారు సిఫారసు చేసిన మందునే పిచికారీ చేసుకుంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you thank you so much sir.
Thank you, thank you very much.
మంచి విలువైన సమాచారం వరి వరి రైతులకు నిజంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. చూసారు కదా రైతు సోదరులారా, మంచి మేలైన రకాలనే అంటే ధృవీకరించినటువంటి వారి దగ్గర నుంచి కూడా విత్తనాలను సేకరించాలని, వాటిని కూడా మంచిగా నారుమడి దశలో అన్ని రకాల పశువుల ఎరువును, అదేవిధంగా నత్రజని సంబంధ ఎస్ఎస్పి వాటిని ఎరువును వేసి కూడా నారుమడిలో అనేక రకాల జాగ్రత్తలు పాటిస్తూ కూడా నారును కూడా రక్షించుకోవాలని కూడా సార్ చెప్పారు. అదేవిధంగా ఆయన మంచి మంచి యాజమాన్య పద్ధతులు పాటించి వరిలో కూడా అధిక దిగుబడులు పా- ఆ, అధిక దిగుబడులను కూడా పొందాలని కూడా రైతాంగాన్ని ఆశిస్తున్నాం. Thank you so much. చూస్తూనే ఉండండి Evusam T V. Thank you so much.